నల్గొండ జిల్లా మిర్యాలగూడ 47వ వార్డు ఇస్లాంపుర పాత బస్టాండ్లో Congress party ward incharge MA Abdul Aleem ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. వార్డుకు సంబంధించిన పలువురు పెద్దలు, సీనియర్ సిటిజన్స్ జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 47వ వార్డు ఇన్ఛార్జ్ అబ్దుల్ అలీం మాట్లాడుతూ దేశంలోని ప్రతి పౌరుడు కుల మతాలకు అతీతంగా జాతీయ సమైక్యతా స్ఫూర్తితో ముందుకు సాగాలన్నారు. బీసీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి దుర్గయ్యతో పాటు పలువురు సీనియర్ సిటిజన్స్ ను ఆయన ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు.
జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక జగతికంతటికి వినిపిద్దాం. జై బోలో స్వతంత్ర భారత్ కి జై అంటూ పిడికిలి బిగిద్దాం. జై జవాన్ జై కిసాన్ జై హింద్ జై హో అంటూ నినదిద్దాం. స్వరాజ్య సాధన తొలి పోరు నుండి స్వాతంత్ర్యం సిద్ధించే వరకు దేశభక్తుల త్యాగ నిరతిని దశ దిశలందు చాటగనేడు. జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక జగతికంతటికి వినిపిద్దాం. అన్యమతాలను అవమానిస్తూ ఆంగ్లేయులు ప్రవేశపెట్టిన ఎన్ఫీల్డ్ రైఫిల్ ముట్టనని ఎదిరించి ధైర్యంగా మంగళ్ పాండే అసువులు బాసి అమరత్వంతో ఆద్యుడయ్యిండు తొలి సమరానికి. బహదూర్ షా, ఝాన్సీ లక్ష్మి, నానా సాహెబ్ తాంతియ తోపే ప్రథమ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो भारत स्वतंत्र भारत बोलो भारत स्वतंत्र भारत की।
15 ఆగస్టు సందర్భంగా ఈ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన హరి గారు ఈ వార్డులో పాత బస్టాండ్లో ఉన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన అనిల్ గారు ముఖ్యులు అందరూ ప్రతి ఒక్క నాయకుడిగా వచ్చి ఈ జెండాను ఎగిరేయడం అనేది సందర్భంగా ప్రతి ఒక్కరు కుల భేదం లేకుండా ప్రతి ఒక్క సందర్భంగా జెండాను ఎగరేయడం అనేది గొప్ప విషయము. ఈ దినోత్సవము ఇలాగే కాకుండా ఈ వార్డును కూడా పరిశుభ్రంగా పరిశుభ్రంగా చూసుకొని ఈ వార్డును విజయవంతంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
వేడుకలు జరుపుకుంటారు. వీళ్ళ దేశవ్యాప్తంగా మనం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. పాత బస్టాండ్లో ప్రతి సంవత్సరం 26 జనవరి అలాగే 15 ఆగస్టు ఘనంగా జరుపుకుంటాం. ఇక్కడ చిరు వ్యాపారస్తులందరూ ఐక్యంగా ఉండి ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఈ 15 ఆగస్టు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
ఇస్లాంపురం 40వ ప్రజలకు మరియు మన పాత బస్టాండ్ ప్రజలందరికీ 79వ ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. మనందరం కలిసిమెలిసి ఉండాలి, అన్న తమ్ముళ్ళ లెక్క కుల మతాల లేకుండా అందరూ మంచిగా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఎక్కడనే మరి మరి భవిష్యత్తులో కూడా అందరం ఏకం కావాలి, అందరం కలిసి మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
స్వాతంత్ర్య సంగ్రామంలో పోరాడిన తీరుకు జయహో. గోపాలకృష్ణ ఫిరోజ్ షా మాలవ్య నౌరోజి బెనర్జీల మధ్యే మార్గం సంప్రదింపుల మితవాదానికి జయహో. లాలాల జపతి లోకమాన్యుడు బిపిన్ చంద్రుడు అరవిందు ఘోష్ ఆవేశపూరిత ఉద్యమ జ్వాలల అతివాదానికి జయహో. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక జగతికంతటికి వినిపిద్దాం. సత్యం అహింస సమ్మేళనాల సత్యాగ్రహమని ఆయుధమ్ముతో నిజం చేయగా సుదీర్ఘ స్వప్నం నడుం కట్టిన మహాత్మా గాంధీ మిత అతి దశల పునాది పైన మొదలు పెట్టిండు తుది సమరాన్ని. చంద్రశేఖరాజాదు భగత్ సింగ్ రాజుగురు సుఖదేవ్ అల్లూరి ప్రాణం సైతం ఫనంగా పెట్టిన పౌరుషానికి జయహో. మౌలానా నెహ్రూ సుభాష్ పటేలు శాస్త్రి అంబేద్కర్ స్వాతంత్రపు సంగ్రామంలో నా సాగించిన పోరుకు జయహో. అనిబీసెంట్ సరోజిని లక్ష్మీ పండిట్ కమలా కస్తూర్బా నారీ శక్తిని నిరూపించగా నిరపిన కృషికి జయహో.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక.